ఈ చిత్రం మాత్రం విజయమే కాదు, సమాజంలో మా అందరికీ ఒక అర్హతను కల్పించింది, సమాజం పట్ల మా బాధ్యతను కూడా పెంచింది అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి గొప్ప చిత్రంలో నటించే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. వసూళ్ళ గురించి ఇవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను, కానీ అభిమానుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నాను, సంతృప్తిని కలిగిస్తుంది. నటుడుగా నా బాధ్యతను గుర్తు చేస్తుంది ఈ చిత్రం గురించి తలుచుకున్నప్పుడల్లా. అంత గొప్ప చిత్రాన్ని అందించిన కథా రచయిత శ్రీ వక్కంతం వంశీ గారికి నా ధన్యవాదాలు. మొట్టమొదటిసారి ఆయనకి స్వతహాగా అద్భుతమైనటువంటి కథని రాసే దమ్ము ఉన్నప్పటికీ బయట కథని ఆయన దర్శకత్వం చేద్దాం అనుకోవడమే ఈ చిత్రం మొదటి విజయం. నాకు తెలిసి ఈ చిత్రాన్ని Puri Jagannadh గారి కంటే గొప్పగా ఎవరూ దర్శకత్వం వహించలేరని నేను అనుకుంటున్నాను. ఆయనకి నా ధన్యవాదాలు. అద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ బండ్ల గణేష్ గారికి నా ధన్యవాదాలు. తను ఎన్నో చిత్రాలు తీసి ఉండొచ్చు, అది వేరే సంగతి. తనకి వసూళ్లతో పాటు నిర్మాతగా తన బాధ్యతను కూడా గుర్తు చేసే సినిమా ఇది. ఇందాకే అన్నాడు మంచి చిత్రాలు తీస్తాను అని. ఆడేవన్నీ తప్పు చిత్రాలని నేను అనట్లేదండి, అన్నీ మంచి చిత్రాలే, అన్నీ ఆడాలి, అందరూ బాగుండాలి. ఇలాంటి చిత్రాలు ఇంకా వచ్చి తెలుగు చిత్రసీమని వేరే స్థాయి మీదకి తీసుకుని వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నాను, అంతే తప్ప వేరేమీ లేదు.